ఈరోజు ఖమ్మం జిల్లా జన విజ్ఞాన వేదిక ఈ వార్షిక మహాసభ జరిగింది. ఇక్కడ ఈ వార్షిక మహాసభలో సుమారు ఒక వంద అరవై ఐదు మంది పాల్గొన్నట్టుగా వాళ్ళు నమో రిజిస్ట్రేషన్లో నమోదు చేస్తున్నట్టుగా కనబడింది. అందరూ కూడా ఉదయం నుంచి సాయంత్రం వరకు ఎంతో ఉత్సాహవంతంగా ఈ సమావేశంలో పాల్గొన్నారు. ఈనాటి సమావేశంలో ఖమ్మం జిల్లా వ్యాప్తంగా గత సంవత్సరం అంతా జన విజ్ఞాన వేదిక ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి కార్యక్రమాల్ని సమీక్షించుకొని కార్యదర్శి గారి ప్రధాన కార్యదర్శి యొక్క నివేదిక రూపంలో అందరికీ ఆ నివేదికలు పంపిణీ చేయడం జరిగింది. అదేవిధంగా జన విజ్ఞాన వేదికకు ఉన్నటువంటి ఈ ఏవైతే సబ్ కమిటీస్ అనుబంధ సంస్థలు ఉన్నాయో వాటి తరఫున కూడా వాటి నివేదికల్ని ఈ సమావేశంలో ప్రవేశపెట్టడం జరిగింది. సుమారుగా ఒక పది అంశాల మీద మన జన విజ్ఞాన వేదిక ఖమ్మం జిల్లా తరఫున తీర్మానాలు కూడా ఇక్కడ ఆమోదించడం జరిగింది. కార్యదర్శి నివేదిక మీద చర్చలు కూడా జరగ జరగ జరిపి నివేదికను ఆమోదించడం జరిగింది. రాబోయే సంవత్సర కాలానికి జన విజ్ఞాన వేదిక ఖమ్మం జిల్లా తరఫున ఎలాంటి కార్యక్రమాలు చే టేకప్ చేయాలో చేపట్టాలో అనే విషయాన్ని కూడా ఈరోజు చర్చించి ఆమోదం ఆమోదం పొందడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడ ఖమ్మం జిల్లాలో మొట్టమొదటిసారిగా తెలంగాణ రాష్ట్రంలో మూఢనమ్మకాల నిరోధక చట్టం తీసుకురావాలి ప్రభుత్వం అన్నటువంటి ఒక ప్రభుత్వాన్ని కోరుతూ ఖమ్మం జిల్లా జన విజ్ఞాన వేదిక కమిటీ మహాసభ ఇక్కడ తీర్మానం చేయడం జరిగింది. ఇదే పద్ధతి తెలంగాణ జిల్లాల్లో ఉన్నటువంటి అన్ని జిల్లాల జన విజ్ఞాన వేదిక యూనిట్స్ కూడా ఆదర్శంగా తీసుకొని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో మూఢనమ్మకాల నిరోధక చట్టాన్ని తీసుకురావాలి, చట్టం ఈ రాష్ట్రంలో ఆమోదింపజేసుకొని అమలు చేయాలన్న ఒక డిమాండ్తో ముందుకు సాగుతా ఉన్నాం. రాష్ట్రం మొత్తం మీద జన విజ్ఞాన వేదిక తరఫున అన్ని జిల్లాల్లో కూడా ఆల్రెడీ తేదీలు ప్రకటించి ఉన్నారు. వారి వారి జిల్లాల వార్షిక మహాసభలు నిర్వహించుకోవడానికి ఆ జిల్లాల్లో కూడా ఇదే రకమైనటువంటి డిమాండ్ చేస్తూ ఈ మూఢనమ్మకాల నిరోధక చట్టం తెలంగాణ రాష్ట్రంలో రావాలి అని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతూ తీర్మానాలు చేయడం జరుగుతుంది. ఈ నెల ఆఖరులో శనివారం, ఆదివారం తెలంగాణ జన విజ్ఞాన వేదిక రాష్ట్ర సెక్రటేరియట్, అదేవిధంగా రాష్ట్ర కమిటీ నిర్వహించుకుంటున్నాం. అందులో ఈ అక్టోబర్ రెండో వారంలో రెండవ శనివారం, రెండవ ఆదివారం నాడు జరగ జరగబోయేటువంటి తెలంగాణ రాష్ట్ర స్థాయి వార్షిక ప్లీనంకి, వార్షిక మహాసభకి తీసుకోవాల్సినటువంటి ఎజెండాను కూడా డిస్కస్ చేసి ఫైనలైజ్ చేస్తాం. ఈ ఇప్పటి వరకు మాకు అందిన సమాచారం మేరకు అన్ని జిల్లాల్లో, తెలంగాణ వ్యాప్తంగా ఉన్నటువంటి ముప్పై మూడు జిల్లాల్లో సుమారు పదిహేను వేల మంది జన విజ్ఞాన వేదిక సభ్యులుగా చేరారు. ఇందులో సభ్యులుగా చేరిన వాళ్ళలో అనేక మంది టీచర్లు, లెక్చరర్లు, అదేవిధంగా డాక్టర్లు, ఉపాధ్య మన సైంటిస్టులు, ప్రొఫెసర్లు, వీరితో పాటు ఇంజనీర్లు, లాయర్లు అండ్ జడ్జిలు కూడా చాలా చోట్ల సభ్యత్వం తీసుకోవడం జరిగింది. జన విజ్ఞాన వేదిక యొక్క పాలసీ, జన విజ్ఞాన వేదిక యొక్క ఈ విధానాలు నచ్చి ప్రజల్ని చైతన్యవంతం చేయడానికి, ప్రజల్లో శాస్త్రీయ దృక్పథం నెలకొల్పేలా చేయడానికి జన విజ్ఞాన వేదికని ముందుకొచ్చి తీసుకుంటుందన్న ఉద్దేశంతో వాళ్ళంతా కూడా మా విధానాలు, మా భావాలు లేదా మా ఆలోచనలు, మా యొక్క నియమావళి, మా యొక్క ఆశయాలు నచ్చి ఇందులో సభ్యత్వం తీసుకోవడం జరిగింది. రాబోయే సంవత్సర కాలంలో కూడా మరింత ముందుకు వెళ్తాం ఈ జన విజ్ఞాన వేదిక తరఫున. Thank you very much.